హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటి అంటే Kandi Pappu. ఇది ప్రీమియం కాబట్టి 162, బయట అయితే 120, 130కే దొరుకుతున్నాయి నార్మల్ Kandi Pappu అయితే. కాకపోతే మీకు ఈ దీంట్లోనే బ్రోకెన్ toor dal వస్తుందండి. అంటే విరిగిన Kandi Pappu. ఈ ప్రాసెసింగ్లో Kandi Pappu ప్రాసెసింగ్ చేసేటప్పుడు మీకు మిల్లులో విరిగిన Kandi Pappu సపరేట్గా పడద్దు అనమాట. అవి విడిగా పెట్టుంటారు. ఇవి వచ్చి అవి కూడా సేమ్ కందిపప్పే అనమాట, బ్రోకెన్ toor dal అనేది. కాకపోతే అవి తక్కువ రేటుకే దొరుకుతాయి, కిలో 50-60 రూపాయలకే దొరుకుతాయి. అంటే అది ఏ క్వాలిటీ ఉందో, విరిగిన కందిపప్పుల్లో కూడా బాగా విరిగింది తక్కువ రేటు ఉంటుంది, కాస్త విరిగింది దానికన్నా ఒక 10-20 రూపాయలు ఎక్కువ ఉంటుందన్నమాట. ఓకేనా? కొద్దిగా విరిగింది ఇంకా 80 ఆ రేంజ్లో ఉంటుంది రేట్. సో మనం అటువంటి Kandi Pappu తీసుకుని వచ్చి మార్కెట్ చేయడం ద్వారా మంచి ప్రాఫిట్ అయితే సంపాదించుకోవచ్చు అండి. మీరు చాలా అంటే ఇప్పుడు మీకు హోటల్స్, రెస్టారెంట్స్, ఇప్పుడు హాస్టల్స్, ఇటువంటి చోటకి మనం సప్లై ఇవ్వచ్చు. అది కూడా సేమ్ కందిపప్పే. ఇప్పుడు Kandi Pappu ఉడకపెట్టిన తర్వాత ఏ Kandi Pappu అయితే ఏముంది, అన్నీ ఒకేలానే ఉంటుంది ఉడికిన తర్వాత, అంతే కదా. కనుక ఇది ప్రీమియం క్వాలిటీ కాబట్టి ఇప్పుడు డిమార్ట్లో ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, రేట్ ఎక్కువ ఉంటుంది. బయట నార్మల్ క్వాలిటీ ఉంటుంది, అవి 120, 130 ఆ రేంజ్లో ఉంటుంది. సో అదే మీకు ఆ విరిగింది వచ్చి మనం తీసుకొని వచ్చి ఇక్కడ కేవలం ఒక కిలో మీద 10 రూపాయలు ఎక్కువ మార్జిన్ పెట్టుకొని సేల్ చేసినా కూడా కంటిన్యూ ఆర్డర్లు ఉంటాయి. నాకు తెలిసి ఇవి అడ్వాన్స్లు కూడా ఇస్తారనమాట బిఫోర్. ఇప్పుడు పెద్ద పెద్ద హోటల్స్ ఉంటాయి. ఒక హోటల్ అంటే రోజుకి ఒక 50 కిలోలు, 100 కిలోలు, అలా 150 కిలోలు వేసే హోటల్స్ కూడా ఉంటాయి. మెస్సులు ఉంటాయి కదా, ఫేమస్ మెస్సులు చాలా చోట్ల మీకు సిటీలో అంతా చూస్తే హెవీగా ఉంటుంది బిజినెస్. సో అటువంటి వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట, కలిసి వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోజుకి ఒక 100 కిలోలు Kandi Pappu వేస్తున్నారంటే వాళ్ళు ఇప్పుడు ఆ 100 కిలోలు అంటే వాళ్ళకి కిలో మీద 30 రూపాయలు తగ్గినా కూడా 100 కిలోల మీద ఎంత మీకు 3000 రూపాయలు, నెలకి 1,00,000 రూపాయలు వాళ్ళకి కలిసి వస్తుందన్నమాట. కనుక బిఫోర్ ఆర్డర్లు ఇస్తారు, అడ్వాన్స్లు కూడా ఇస్తారు. మీరు మీ ప్రాంతంలో సప్లై చేయాలి. కానీ చక్కగా ఇటువంటి సప్లై ఇచ్చే వాళ్ళు బోల్డ్ అంతమంది మీకు ఇండియా మార్ట్ వెబ్సైట్లో దొరుకుతున్నారు. మీరు చక్కగా డైరెక్ట్గా వెళ్ళండి, డైరెక్ట్గా వాళ్ళ మిల్ ఎక్కడ, వాళ్ళు ఒకవేళ ట్రేడింగ్ చేస్తున్నారంటే ఎక్కడ వాళ్ళ అడ్రస్ ఏంటో కనుక్కొని వాళ్ళ దగ్గర డైరెక్ట్గా వెళ్ళి క్వాలిటీ చెక్ చేయండి. అంటే అది ఎన్ని శాతం ఎరిగి ఉంది, ఎంత రేట్ చెప్తున్నారని. అలానే ఒకరి దగ్గర మాత్రమే కాకుండా ఒక నలుగురు ఐదుగురు దగ్గరికి వెళ్ళండి. సప్లయర్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళ దగ్గరే మిల్లు కూడా ఉండొచ్చు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక నలుగురు ఐదుగురు అంటే ఒక నెల రోజులు కేటాయించండి, తిరగండి. ఫస్ట్ ఆ 5 ప్రాంతాలకి వెళ్ళి 5 ప్లేసెస్లోనూ ఎవరు ఏ క్వాలిటీ ఏ రేటుకి ఇస్తున్నారు, అనేది చూసుకోండి. సో దాంట్లో తక్కువ ఎవరు ఇస్తున్నారు, రెగ్యులర్గా వాళ్ళ దగ్గర నుంచి మనకు వస్తుందా, అవన్నీ చూసుకొని చక్కగా మీరు ఒక ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక లారీ లోడ్ ఫస్ట్ తెచ్చుకొని మార్కెటింగ్ చేయండి. ఇదేం ఇమీడియట్గా పాడైపోయే వస్తువు కూడా కాదు. ఒక లారీలో ఒక 15 టన్నులు తీసుకొని వచ్చారంటే చాలు. కిలో మీద 10 రూపాయలన్నా కూడా మీకు 15,000 కేజీలు అంటే చూసుకోండి, ఒక టన్ను మీదే మీకు 10,000, 15 టన్నులు అంటే 1.5 లక్షలు ప్రాఫిట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్, GST అన్నీ పోను చెప్తున్నా. సో నెలకి 3 ట్రిప్పులు వేసుకున్నా కూడా 5 లక్షల రూపాయలు ఎక్కడికి పోదు. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్.